నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
ఇతర పార్టీల వైపు ఎందుకు మొగ్గు చూపుతున్నారంటే ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అమ్మా. ఇతర పార్టీలకి ఎవరు మొగ్గు చూపించటంలా వాళ్ళు వాళ్ళు అభియోగాలు కల్పించుకొని వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళని వాళ్ళు చేర్చుకుంటూ ఇప్పుడు దాకా వాళ్ళు తెలుగుదేశంలోనే తిరుగుతున్నారు. కేవలం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వచ్చింది, ఆ ప్రశాంత్ రెడ్డి మాకేదో ఉద్ధరించేస్తుందని వాళ్ళ తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళు కండవలు వేసుకొని ఆ కండవలతో ఊరంతా వచ్చేసి తెలుగుదేశంలో చేరిపిందని వాళ్ళు నిరూపించుకుంటున్నారు. కావాల్సి ఉంటే నాకాడ ఎవిడెన్స్ ఉన్నాయి, నేను చూపిస్తా. దానికి ఒక్క నిమిషం అండి. ఇదో ఈయన పక్కా తెలుగుదేశం, మా సౌబుడి కాలనీ, పక్కా తెలుగుదేశం, మా సౌబుడి కాలనీ. ఆయన ఆల్రెడీ పార్టీ ఆఫీస్ పెట్టి వారం రోజులైన తెలుగుదేశం పార్టీ ఆఫీస్. నేను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మా పార్టీలో చేరని కండ వేసింది. ఈయన మాజీ ఉప సర్పంచ్ మా పొడుగుపాడు పంచాయతీ, పక్కా తెలుగుదేశం. ఆయన నిన్న తెలుగుదేశంలో చేరినట్టు వాళ్ళు కండ వేసుకున్నారు. ఈయన ఇంకొక ఆయన, ఈయన పేరు పావంజి శ్రీనివాసులు, ఆయన పక్కా తెలుగుదేశం. ఆయన నిన్న తెలుగుదేశంలో చేరినట్టు కండ వేశారు. ఇక ఈ విధంగా వాళ్ళు అన్ని సృష్టిస్తుంటే మేమేం మాట్లాడాలా? ఎవరు వెళ్ళలా, ఓటర్స్ ఎక్కడికి వెళ్ళలా, ఓటర్స్ ప్రతి ఓటర్స్ వైసీపీ పక్కనే ఉండారు. కేవలం వీళ్ళు ఆ తెలుగుదేశం వాళ్ళకి ఆ కండవలేసి వీళ్ళంతా తెలుగుదేశంలో చేరారు అని ఆ తెలుగుదేశం నాయకులు కండవలేసి తెలుగుదేశంలో చేరని చూపించుకుంటున్నారు తప్ప ఇంకొకటి ఏం లేదు. ఇంకా ఉన్నాయి, ఇదిగో ఈయన ఇంకొక ఆయన, ఆయన పేరు నాటకరాని దిలీప్, ఆయన పక్కా తెలుగుదేశం, స్టౌబుడి కాలనీ. ఆయన కండ వేసి తెలుగుదేశంలో చేరారు. ఈ విధంగా ప్రచారం చేసుకుంటే మేమేం చేయగలుగుతాం? మా వైసీపీలో నుంచి ఎవరైనా తెలుగుదేశంలోకి వెళ్ళి కండ వేసుకుంటే మేము దాన్ని స్వాగతిస్తాం. ఎవరు మా పైన మేమేం తప్పు చేసామో, ఎందుకు వెళ్ళారో తెలుగుదేశానికి, మేము మా తప్పులు మేము సర్ది తెలుగుదేశం వాళ్ళకే కండవలు వేసుకొని తెలుగుదేశంలో చేరుతుంటే మేమేం చేయాలి? నేను టోటల్ ఎవిడెన్స్తో కూడా చూపిస్తున్నా.
నిన్న బస్సు యాత్రలో చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారనేది.
అది
అవ్వాతాతల దగ్గర నుంచి సంక్షేమం అందిన ప్రతి ఒక్కరు,
ప్రతి ఒక్కరు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి ఈ రోజుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, కులం చూడాలా, మతం చూడాలా, ఏమి చూడాలా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి ఓటేసారా ఓటు వేయలేదా అనేది కూడా చూడాలా. ప్రతి వాలంటీర్కి ఎవరు అర్హులో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించమన్నాడే తప్ప మనకు ఓటేయలేదు వాళ్ళకి తీసేయండి, వాళ్ళు మన పార్టీ కాదు వాళ్ళని తీసేయండి అని ఎక్కడా చెప్పాల. అది చేయలేదు కాబట్టి ఈ రోజుకి, ఈరోజు 12దో 13దో జరుగుతుంది సిద్ధం సభలు. మీకే తెలుసు, మీ ప్రెస్కి మేము చెప్పాల్సిన ఇది లేదు. ఈ లక్షల కొంది జనాభా ఎందుకు వస్తున్నారంటే మీరే అర్థం చేసుకోవాలి.
రియల్ హీరో అంటారు.
రియల్ హీరో సింగిల్గా వచ్చింది సింహం. సింహం సింగిల్గానే వచ్చింది, అందరితో రాలేదు కదా. వాళ్ళు భయపడి ఆ రియల్ని తట్టుకోలేక ముగ్గురు కలిసి వచ్చారు. ఇప్పుడు వాళ్ళు ఆయన మోకాటి బిర్రు ఇంకోటి చేస్తాం. ఆయన పవన్ కళ్యాణ్ 2 రోజులు తిరిగాడంట అక్కడక్కడ పిట్టాపురం గిట్టాపురం. ఇప్పుడు ఆడేదే ఏదో హైదరాబాద్ యశోధర హాస్పిటల్లో ట్రీట్మెంటు. వాడికి కూడా రాజకీయం అవసరమా? వాడు కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శించవచ్చా? అది ఇంకొక ఆయన అసలు కనపడటంలా, మొత్తం నాది అంటున్నాడు ఆయన లోకేష్ గారు. అసలు ఏ ఊర్లో ఉన్నాడో కూడా కనపడటంలా, మంగళగిరిలో కూడా కనపడటం లేదంట. ఆయన పైన ప్రతిపక్షంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన పోటీ చేస్తున్న అభ్యర్థి దెబ్బకి తట్టుకోలేక ఆయన కూడా అండర్ గ్రౌండ్లో పోయాడంట. అది ఇంకొక పురంధేశ్వరి, ఆమె బీజేపీ తెలియదు, చంద్రబాబు నాయుడు వదినని తెలియదు, ఆమె బీజేపీలో ఉంటేనే చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేస్తుంది. అది వీళ్ళందరూ వచ్చినా రేపు వచ్చేది ఈ మన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కాదు, ఇంకొక ఇద్దరు 2 పార్టీలు ఏదన్నా కలుపుకున్నా కూడా ఓడిచ్చేదానికి వీళ్ళకి దమ్ము ధైర్యం లేదు. లేదు.
మరి కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతి రెడ్డి గారు చెప్తున్నారు, ఇక్కడ ఎలాంటి లబ్ధి మీరు పొందలేదు, ఇక్కడ చూస్తుంటేనే ఈ దీనస్థితి మాకు అర్థమవుతుంది, ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తాం, మేము అన్ని మీ సమస్యలన్నీ చూసాం, పరిష్కరిస్తబోతున్నాం అని చెప్పి.
అప్పుడు నేను అడగదు, ఆమె ఏం సమస్య చూసింది, ఆమె ఏ రోజు పొలిటికల్లో ఉంది, ఏ రోజు ఏ గొంతు తిరిగింది, ఏ వాడ తిరిగింది, ఎవరు లబ్ధి పొందలేదో ఆమె చెప్తే మాకు తెలుస్తుంది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఈరోజు కోవూరు నియోజకవర్గం 6 సార్లు గెలిచాడు, ఇది 7వ సారి గెలవబోతున్నాడు. ఆయనకి ప్రతి గొంది తెలుసు, ప్రతి అడుగు తెలుసు. ఆమె నిన్న గూట్లో పక్షిలాగా వచ్చి ఏమి ఎక్కడ జరగలేదంటే మేమేం కలిసాం. కొన్ని సంవత్సరాల నుంచి మాకు పాట రోడ్లో కలిసి ఉంది, చిన్న వర్షం వచ్చిన జనాభా ఎవరు రారు. ఇమ్మీడియట్లు వాళ్ళ బాధలు చూడలేక ఆ రోజుల్లో ప్రతిపక్షాలు కోర్టుకేస్తే దాన్ని ఎట్లో చేసి మా ఎమ్మెల్యే గారు ఈరోజు ఇమ్మీడియట్లో దానికి ఎంత 2 కోట్లు ఇమ్మీడియట్లు శాంక్షన్ చేయించి జీవితకాలం గుమ్మల దెబ్బ కానీ, పాటూరు ప్రజలు కానీ, గాంధీ గిరిజన ప్రజలు కానీ ఎవరు ఇబ్బంది పడి శాశ్వత పరిష్కారం చేశాడు. ఇప్పుడు బుచ్చి ఏ విధంగా డెవలప్ చేశాడో అందరికీ తెలుసు. ఇవన్నీ చూడకుండా ఆమె నిన్న ఏదో గూట్లో పక్షిలాగా వచ్చి నేనున్నాను నేనున్నాను నేనున్నా అని అది అదే
బుచ్చిరెడ్డిపాళెంలోనే పార్టీ ఆఫీస్ పెట్టి నేను ఇక్కడ సమస్యలన్నీ పరిష్కారం చేస్తా అని చెప్తున్నారు.
ఎక్కడ పెడుతుంది పార్టీ ఆఫీసు? రేపు ఓడిపోతే ఉండదంట. ఓడిపోతే మనకెందుకు ఏసీ రూమ్లో కూర్చుంటాను అంటుంది. ఆమె ఏం పార్టీ ఆఫీస్ పెట్టి ఏం డెవలప్ చేస్తుంది? ఆమె కూడా 3-4 రోజుల్లో పడిపోతుంది. ఆమె కూడా ఏదో ఒక హాస్పిటల్లో చేర్చేస్తారు.
కానీ ఆ మాట్లాడిన ఆడియో మొత్తం నేను కాదు, అది అలా కల్పించారు అని చెప్పి.
అదే పరిస్థితి. ఇప్పుడు దానికి మా రాజేంద్ర అన్న ఛాలెంజ్ చేశాడు కదా రాజేంద్ర అన్న, దానికి స్వాగతిస్తున్నాం రమ్మన్నామని. కామాక్షమ్మ కాడ ప్రమాణం చెయ్యి, నాతో మాట్లాడలేదని రాజేంద్ర అన్న ఛాలెంజ్ చేశాడు. దాన్ని ఆమె స్వీకరించి రమ్మను ఛాలెంజ్కి, దానికి రెడీ. మేము వేల సంఖ్యతో వస్తాం, నువ్వు వేల సంఖ్యలతో రా. ఆయన ప్రమాణం చేస్తాడు, ఆమెను కూడా ప్రమాణం చేయమను, మాట్లాడలేదని. అహంకారం ముదిరిపోయినప్పుడు అన్నీ ఉంటాయి. అది
కాబట్టి ఏం చెప్తారు ప్రజలకి, కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఏం ఈ సందర్భంగా మీరు?
ఏమని ఈ సందర్భంలో ప్రతి ఒక్క మా కోవూరు నియోజకవర్గంలో 2 లక్షల చిల్లర ఉండే ఓటర్స్కి ఒక్క నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారే దేవుడు. ఆయన్ని తప్పి ఎవరిని గెలిపించుకోరు. వీళ్ళు ఇంత శిరంతా వస్తారు, వెళ్ళిపోతారు. వీళ్ళు ప్రజల్లో ఉండేవాళ్ళు కాదు. వీళ్ళ వాన ఎండ తట్టుకోలేరు. మా ఎమ్మెల్యే రాదు కాదు, వాన కానీ ఎండ కానీ కరోనా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్నీ తట్టుకొని తిరిగేగల శక్తి మా ఎమ్మెల్యే గారికి ఉంది. ఇంకెవ్వరికి ఆ దమ్ము ధైర్యం లేదు. అది
ఈరోజు వాలంటీర్లు కూడా స్వచ్ఛందంగా రాజీనామా.
స్వచ్ఛందంగా అంటే వాళ్ళ మానసిక ఇబ్బందులు పెడుతున్నారు. కేవలం బంధువుతో మాట్లాడితే నువ్వు ప్రచారంకి వెళ్ళు, స్నేహితులతో మాట్లాడితే ప్రచారంకి వెళ్ళు, పెళ్ళికి పోతే ప్రచారంకి వెళ్ళు, ఇంకేం చేస్తారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు నిరుపేదలుగా ఉండారు, ఒక 5,000 శాలరీతో వాళ్ళకి ఒక అవకాశం కల్పించారు. దానికి వాళ్ళు ఈరోజు ఆయన దీనికోసం ఈ ఇబ్బందులు పడేదానికన్నా రిజైన్ చేసి స్వచ్ఛంగా బయటకు వచ్చాం, ఏం చేస్తారో చేయండి అని. దానికి వాళ్ళు ఇంకా ఆలోచించుకోవాలి. ఈరోజు ఆయన ఇచ్చాడు వాలంటీర్లు ఎవరిని తీను 10,000 జీతం ఇస్తామని. మొన్నటిదాకా అసలు వాలంటీర్లే వద్దని చెప్పారు. ఈరోజు పురంధేశ్వరి ఒకటి ఇచ్చింది, మేము అధికారంలో కానీ మైనార్టీకి 4% తీసేస్తాం. ఆ రోజు రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, అది అనవసరం, ఈరోజు తీసేస్తాం ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అట్టుంది. గవర్నమెంట్ రాకముందే వాళ్ళు ఇన్ని ఆలోచించుకుంటున్నారు. ఇంక గవర్నమెంట్ వస్తే ప్రజలు ఏం చేస్తారో ఎవరికి తెలియటంలా. దీనికి ఏమి లేదు, ఎట్లాంటి ఇబ్బంది లేదు. అక్కడ రేపు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసేది. ఆ తర్వాత వీళ్ళు ఎవరు ఉండరు, ఎక్కడ అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయి ఉంటారు.
మళ్ళీ కోవూరు నియోజకవర్గానికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు గెలిస్తే ఇంకా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి?
ప్రసన్న కుమార్ రెడ్డి అంటేనే అభివృద్ధి, అది చెప్పబడలే.
ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు కూడా ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చాలామంది రాజ్యసభ్యుల కాడ గ్రాంట్ తెచ్చి కోవూరు నియోజకవర్గం డెవలప్ చేసిన ఆయన. ఆయనకి అభివృద్ధి గురించి చెప్పబడలే. ఆయన ఎత్తి ఏలెత్తి ఎవరు చూపించలేరు, అవతల తెలియదు. ఆ రోజు ఎంతమంది నాయకుల కాడ తెచ్చాడు, ఎంతమంది రాజ్యసభల కాడ తెచ్చారు, ఎంతమంది ఎంపీల కాడ తెచ్చారు. ఆయన ఎమ్మెల్యే ఓడిపోయినా కూడా అంత గ్రాంట్లు తెచ్చి డెవలప్ చేసిన వ్యక్తి ఆయన. ఆయన అభివృద్ధి చేయకుండా వీళ్ళు ఎవరు వచ్చి చేశారంటే చేయగలరు, చెప్పగలుగుతాం. ఏమి లేకుండా మాట్లాడితే ఏం చెప్తాం? అపనిందలేసేది 100 ఉంటాయి, ఏదో ఒకటి రాయి బొల్లాలా. చంద్రబాబు నాయుడు అంటే నీచ రాజకీయం. నేను ఆ రోజే పోలంరెడ్డి దినేష్ వాడుకున్నాడు 4 సంవత్సరాలు. ఈరోజు డబ్బున్నోళ్ళు వచ్చేసారు, ఎడంకాలతో కొట్టి తోసేసాడు బయటికి.
పోలంరెడ్డి సపోర్టివ్గానే ఉన్నారు.
ఏం లేదు, అది మీరు అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు అంతే. అంతే. ఇప్పుడు నమ్మాను, నువ్వే ఎమ్మెల్యే, నువ్వే ఎమ్మెల్యే అన్నాడు. పాపం 4 సంవత్సరాలు కష్టపడ్డాడు. లాస్ట్ మూమెంట్లో కొద్దిగా డబ్బున్నోళ్ళు వచ్చారు ఈయనకన్నా, ఎడంకాలతో కొట్టి నువ్వు బయటికి వెళ్ళిపో అన్నాడు. అది చంద్రబాబు నైజం, చంద్రబాబు నాయుడు నైజమే అది. అది
ఎప్పుడు కూటమితో రావాల్సింది,
ఎప్పుడు కూటమి, ఎప్పుడు సింగల్గా పోటీ చేశాడో ఆయన చరిత్రలో మీరు తీస్తే దానికి మేము జవాబు చెప్తా. ఏదో ఒక రోజు ఏదో ఒక పార్టీ పొత్తుతో రావాల్సిందే, కానీ ఆయన సింగల్గా ఒక్క టీడీపీ పార్టీని పెట్టుకొని ఏ రోజు పోటీ చేశాడు అని మీరు నిరూపించండి, దానికి ఆన్సర్ చెప్తా.
సో అంత ధైర్యం లేదంటారు.
అతనికి ధైర్యం లేదు. అతను ఎన్నుపోటు పెడిచి పార్టీ తీసుకున్నాడికి అతనికి ఎంత ధైర్యం ఉంటుంది చెప్పండి. ఆయన మామనే పొడిచి పార్టీ పెరుక్కున్నాడు, ఆయనకి ఎందుకు ఉండదు అంత ధైర్యం? ఎవరో ఒకరిని పొడవాలా రావాలనుకుంటే అది కూడా ఈ జరగదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన అరాచకం, అఘాయిత్యాలు పెరిగిపోయాయని విమర్శిస్తున్నారు. మేము గనక పరిపాలనలో వస్తే మేమంతా సమృద్ధిగా అన్ని చక్కగా చేస్తామని
నిజమే, బాగా చాలా చెప్పాడు పాపం, చాలా చెప్పాడు. ఇప్పుడు మా ఇదే చెప్తుంటాడు. పోయినసారి గుంటూరులో 23 మంది ఒకసారి చీపు లిక్కర్ దగ్గర చచ్చిపోయాడు. అప్పుడు ఆయన గవర్నమెంటే, ఆయన ముందే దానిపైన ఒకసారి మాట్లాడతాడు. అరాచకం ఎక్కడ జరిగిందో ఆయనకే తెలుసు. ఈ పాలనలో అరాచకంలే, మొత్తం సుప్రత పాలనలోనే బ్రహ్మాండంగా బతుకుతున్నారు అందరూ, హ్యాపీగా ఉన్నారు. పుష్కరాల్లో కూడా ఆయన డైరెక్టర్ ఒక ఆయన బోయపాటి సీనుని తీసుకొని వచ్చి ఒక షౌట్ కొట్టాడు, చనిపోయారు. ఇలా మొన్న ఇంకోటి ఏదో చేశాడు, అది మన కందుకూరు, చనిపోయారు. ఇలా మా చిలకలూరుపేటలో చనిపోయారు. ఆయన కాలు పెడితే చనిపోవడం తప్ప బతికేది ఎక్కడ ఉండదు. అంతకన్నా లక్షల లక్షల మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డితో వస్తున్నా ఎవరైనా ఒక్క వ్యక్తి చనిపోయారా అని మీరు చెప్పండి.
అతనే అంటేనే ఆయన కాలు పెడితే దరిద్రం పుడుతుంది ఫస్ట్. రేపు వర్షాలు కూడా ఉండవు, వర్షాలు కూడా ఉండవు, ఎవరు బతకరు. కరోనా అంటే కరోనాలో ఎవడు కనపడలే. కరోనా అంటే ఆయన ఆడో ఉన్నాడు. 24 గంటలు కరోనాకు భయపడకుండా ఆ రోజు కనీసం మా ఎమ్మెల్యే గారు మాస్క్ వేసుకోకుండా ప్రతి గ్రామం తిరిగి ప్రతి ఒక్కరికి వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలన్నీ అందించిన ఏకైక ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఆ రోజు పోలంరెడ్డి దినేష్ రెడ్డి లేడు, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి లేడు, తెలుగుదేశం పార్టీ లేదు, ఈ రోజు పోటీ చేసే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి లేదు. ఈ రోజు వచ్చి అందరూ విమర్శిస్తున్నారు. సంక్షేమం అంటే ఆయన, నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఆయన. వీళ్ళు ఏముండి ఏం ఉద్ధరిస్తారో అది గెలిచిన తర్వాత మాట్లాడదాం. ఓడిపోయాము ఎన్నైనా మాట్లాడచ్చు, దానికేముంది.
మరి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఇవన్నీ సంక్షేమ పథకాలు ఈ కరోనా టైంలో ఇవన్నీ చేసినవన్నీ గుర్తు పెట్టుకుంటారంటారా? లేకపోతే
ఖచ్చితంగా 100% కోవూరు నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారిని గుర్తు పెట్టుకునే ఉంది. నాయకులు పోయారు ఎన్ని పోటు పడిచి, కార్యకర్తల పాల ఓటర్స్ ఎవరిలా అందరూ ఆయన వెనుకెడుతూనే ఉండారు అంతే.
అంటే నాయకుడు
ఉపయోగించుకొని పోయారు కానీ ఎవ్వరు ఏ ఓటర్స్ ఎల్లా మొత్తం మా ఎమ్మెల్యే గారు వెనుకెడితే ఉండారు. రేపు మా ఎమ్మెల్యే గారిదే విజయము. వీళ్ళు ఉన్నా ఒకటే, ఊడిపోయినా ఒకటే.
ఒక నాయకుడు వెళ్ళాడంటే ఒక 4000 ఓట్లు అట్లా పోతాయంటారు కదా!
అది మనం అనుకోవాల్సిందే, ఈరోజు నాయకుడు నమ్మి ఉండేవాడు ఎవరు లేరు. అందరు నమ్ముకుంది ఎమ్మెల్యే గారిని, ఆయన మంచితనాన్ని, ఆయన స్నేహభాల్ని నమ్ముకొని ఆయనతో ఉండారే తప్ప నాయకుడు అనేది పక్కన పెట్టుకుందాం. తెలుగుదేశం వాళ్ళనే పిలుచుకొని వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళకి కండవలేసి మళ్ళీ మాది వైఎస్ఆర్సీపీలో వచ్చి చేరారు అని అంటున్నారు. ఇంకా దానికి మేమేం చెప్పాలా? ప్రతి ఒక్క వ్యక్తి ఫోటో చూపించా, ప్రతి ఒక్క వ్యక్తి పేరు చెప్పా. అది వాళ్ళు ఎప్పటి నుంచో తెలుగుదేశం వాళ్ళే, ఆమె నిన్న వచ్చింది కండవలేసి ఈరోజు చేరారు అని చెప్పుకుంటుంది. దానికి మేమేం చెప్పాలా? నేను చెప్పాను కదా, ఒక ఆయన మాజీ ఉప సర్పంచి, ఆయన నిన్న కండ వేసుకున్నాడు. ఒక ఆయన పార్టీ ఆఫీస్ పెట్టి 15 రోజులు తెలుగుదేశం పార్టీ ఆఫీసు, నిన్న కండ వేసుకుని కొత్తగా చేరాను ఒక ఆయన అన్నాడు. ఇంకొక ఆయన పాలంరెడ్డితో దూరంగా ఉన్నాడు, ఆయనకైతే నిన్న ఏదో ప్యాకేజ్ ఇచ్చినట్టున్నామి, ఆయన కండ వేసుకుని ఆయన నిన్న ఫోటో. ఇంకొక ఆయన మా సబుడి కాలి పొడుగుపాటి పంచాయతీ, ఆయన తెలుగుదేశమే, ఆయన నిన్న కండ వేసుకుని నేను తెలుగుదేశంలో కొత్తగా చేరాను అంటున్నారు. ఈ విధంగా చేర్చుకోవటం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పొడుగుపాడు పంచాయతీ నుంచి కానీ మా కోవూరు మండలంలో పోయినోళ్ళు ఎవ్వరు లేరు. మధ్యలో వచ్చారు, మధ్యలో వెళ్ళారు, అంత తప్ప ఇంకెవ్వరు వెళ్ళాల.
ఓటర్లు మారరంటారు. ఓటర్లు మారరంటారు.
ఓటర్స్ ఎవ్వరు మారే ప్రసక్తి అయితే లేదు. అది నగ్న సత్యం, నగ్న సత్యం.
మే 13కి అందరూ సిద్ధంగా ఉన్నారు.
మే 13 కాదు, ఎప్పుడు సిద్ధమే. మే 13 దాకా కాదు, రోజు సిద్ధంగానే ఉన్నాం. మే 13 దాకా ఎదురెందుకు, ప్రతిరోజు సిద్ధమే. ఈ రోజు నుంచి సిద్ధమైతే ఆ రోజు సింపుల్ అవుతుంది మాకు, ఇబ్బంది లేకుండా. ఎప్పుడు సిద్ధమే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.